Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు నేను ఒక టైటిల్ పెట్టినాను అనాలిసిస్కి, చాలా ఎమోషనల్ టైటిల్ అది. దేశాన్ని కాపాడే సైనికులకు రాసిన ప్రేమలేఖే dhurandhar movie అని చెప్పేసి టైటిల్ పెట్టినాను. ఇంతకన్నా ఈ సినిమా గురించి ఒక ఎమోషన్ ఏదైనా ఉంటుందా అని చెప్పి కూడా దాన్ని కంటిన్యూషన్గా టైటిల్ పెడతాం జరిగింది. అయితే ఈ మాటలు అంది ఎవరో కాదు, ఒక బాలీవుడ్ యాక్టర్ preity zinta. ఒకప్పుడు ఒక గ్లామర్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న preity zinta dhurandhar movie చూశారు లేటెస్ట్గా. ఆ మూవీని చూసి ఆమె తన ఎమోషన్ ఆపుకోలేక చాలా ఎమోషన్తో ఆ పోస్ట్ పెట్టారు. dhurandhar movie release అయిన దగ్గర నుంచి ఆ సినిమా దుమ్ము రేపుతా ఉంది, పాకిస్తాన్ కూడా వణికిపోతూ ఉంది, అక్కడ మీడియా కూడా గగ్గోలు పెడతా ఉంది, మా దేశానికి వ్యతిరేకంగా సినిమా తీస్తారా అని చెప్పేసి. పాకిస్తాన్ని ప్రమోట్ చేసే సౌదీ కానీ దుబాయ్ కానీ ఇలాంటి చోట ఆ సినిమాని బ్యాన్ చేశారు చాలా కంట్రీస్. సో ఒక వండర్ క్రియేట్ చేస్తూ ఉంది ఈరోజు dhurandhar movie. చాలామంది చాలా రకాలుగా స్పందించారు, అటు apart from caste and creed చాలామంది స్పందించారు, అటు పొలిటికల్ పార్టీస్ కూడా. అయితే ఇదే సమయంలో ఇంత ఎమోషనల్గా, ఇంత ఒకే ఒక సెంటెన్స్తో, ఒకే ఒక సింగిల్ లైన్తో ఇంత ఎమోషనల్గా ఆ సినిమా గురించి ఎవ్వరు కూడా చెప్పుండ్రు. అది చూడడంతోనే నేను కూడా ఎమోషనల్ గురయ్యాను preity zinta కమెంట్ చూసిన తర్వాత. నిజంగానే బార్డర్లో పనిచేసే సైనికులకు, దేశాన్ని కాపాడే సైనికులకు dhurandhar movie dhurandhar movie రూపంలో ఒక ప్రేమలేఖ రాశారు అని చెప్పేసి ఆవిడ కామెంట్ చేయడం జరిగింది. ఒక ప్రేమలేఖ అని అంటే ఇది వాళ్ళకి అంకితం, బార్డర్లో పోరాడే సైనికులకు కానీ, ఇండియన్ ఆర్మీకి కానీ, మొత్తానికి రక్షణ శాఖ కానీ, వీళ్ళందరికీ కానీ నిజంగానే ఇది ఒక ప్రేమలేఖ అనేది మనం ఒప్పుకొని తీరాల్సిందే. సో preity zinta ఎప్పుడు కూడా చాలాసార్లు ఆమె వార్తల్లోనే ఉంటారు. ఇలాంటి డైలాగ్తో మరోసారి వార్తల్లో ఉన్నారు. ఆమె సిమ్లా, హిమాచల్ ప్రదేశ్లో పుట్టారు ఆవిడ. ఆ తర్వాత ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు, చాలా యాడ్స్ చేశారు ఆమె, లిరిల్ సోపు ఇలాంటి యాడ్స్ చేశారు. అక్కడి నుంచి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు ఆవిడ. ప్రేమంటే ఇదేరా మూవీతో తెలుగులో కూడా ఎంట్రీ ఇచ్చారు ఆవిడ. దిల్సే లాంటి మూవీతో డెబ్యూ మూవీనే షారుఖ్ ఖాన్తో చేయడం జరిగింది. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా చాలా మంచి సినిమాలు చేయడం జరిగింది preity zinta. సో ఈ క్రమంలోనే ఆమెకు ఎన్నో అవార్డులు కూడా కొల్లగొట్టారు ఆవిడ. అంత పర్ఫామ్ చేయగలరు, అంత క్యూట్, అంత అందంగా ఉంటుందనే పేరు కూడా ఉంది ఆవిడకు. ఇక తర్వాత ఆమె నెస్వాడితో అప్పుడు లవ్ అఫైర్ ఉండేది. ఆ తర్వాత యుఎస్కి చెందిన ఒక అతన్ని పెళ్లి చేసుకున్నారు. సరోగసి ద్వారా ఇద్దరు పిల్లలకు కూడా జన్మనిచ్చినట్టున్నారు. ఇక ఆ తర్వాత చూస్తే ఆవిడ చాలా బిజినెస్లో కూడా ఆమె ఇన్వాల్వ్ అయిన పరిస్థితి అయితే ఉంది. పంజాబ్ ఎలెవెన్ కింగ్స్ ఐపీఎల్ జట్టుకు కూడా ఆవిడ ఓనర్గా ఉన్నారు. ఎప్పుడు కూడా ఆ రూపంలో కూడా వార్తల్లో ఉంటా ఉంటారు. అయితే ఏదైనా కాంటెంపరీ ఇష్యూస్కి సంబంధించి ఏ ఇష్యూ వచ్చినా కమెంట్స్ చేయడంలో కానీ, దాని వైపు తాను చేసిన కమెంట్ వైపు పర్ఫెక్ట్గా నిలబడటంలో కానీ ఎప్పుడు preity zinta ముందే ఉంటారు. చాలా స్ట్రాంగ్ లేడీ ఆవిడ, చాలా స్ట్రాంగ్ ఇండిపెండెంట్ లేడీ అని చెప్తా ఉంటారు. అందుకే preity zintaని ఈరోజు dhurandhar movie చూసినాక ఆవిడ చేసిన కామెంట్ నిజంగానే చాలా మందిని హత్తుకుంటా ఉంది. ఒక్క మాటతో, ఒక్క డైలాగ్తో దేశంలో మరోసారి dhurandhar movie ఎమోషన్స్ మరోసారి ఆవిడ క్యారీ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం చేశారు. ఎందుకు అంతలా కదిలించింది dhurandhar movie అనేది మనం ఎన్నోసార్లు చెప్పుకునే ప్రయత్నం చేసాం. ఎందుకు కదిలించిందంటే, యామి గౌతమ్ మనకు తెలుసు, బాలీవుడ్ యాక్ట్రెస్, తెలుగు సినిమాల్లో కూడా నటించారు ఆవిడ. ఆ యామి గౌతమ్ వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆదిత్య ధర్, ఆయన ఈ సినిమాని డైరెక్ట్ చేశారు. ఆయన గతంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ ఓటీటీలో కూడా ఉంది, మనం చూడొచ్చు. ఉరి, సర్జికల్ స్ట్రైక్స్ లాంటి మూవీస్ కూడా తీసున్నారు. ఆల్మోస్ట్ టూ ఇయర్స్గా పక్కాగా ఈ స్క్రిప్ట్ని ప్లాన్ చేశారు ఆయన, dhurandhar స్క్రిప్ట్ని. చాలామంది చెప్పేది ఏంటంటే ఆల్రెడీ ప్లాంటెడ్ స్టోరీ, ఆల్రెడీ ఉన్న స్టోరీనే సినిమాకి తీశారు అనేది, మోహిత్ శర్మ స్టోరీనే తీశారని వాళ్ళ పేరెంట్స్ కూడా క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. కానీ బట్ అది మోహిత్ శర్మ స్టోరీ కాదు, మేము ఓన్గా రాసుకున్నది అని చెప్పి ఆదిత్య ధర్ కూడా చెప్తా ఉన్నారు. బట్ ఈ విషయంలో మాత్రం జనం ఆ సినిమా హిట్ అయిన తర్వాత మిగతా చిన్న చిన్న కాంట్రవర్సీలు కూడా మర్చిపోతూ ఉంటారు. మనం చావాని చూసాం, ఒక ఉరిని చూసాం, ఇవి ఏ స్థాయిలో అద్భుతాలు సృష్టించాయో వాళ్ళ వాళ్ళ తాత ఇది dhurandhar cinema అనేది సింపుల్గా చెప్పాలి అంటే. ఆదిత్య ధర్ ముందు కొన్ని ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక రెండు మూడు ఎలిమెంట్స్ నేను టచ్ చేస్తాను, ఎందుకంటే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఈ అంశం గురించి. ఇక్కడ ఆదిత్య ధర్ టచ్ చేసిన కీలక అంశాలు ఏంటంటే, ఒకటి స్టోరీ నేరేషన్ పర్ఫెక్ట్గా, స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే పర్ఫెక్ట్గా, ఎక్కడా కూడా ఇంత చిన్న అంశం కూడా బోరు కొట్టకుండా రాసుకోవడం ఒకటి, ఆయా పాత్రలకి యాప్ట్ అయ్యే విధంగా నటుల్ని ఎంచుకోవడం ఒకటి. మనం చూసాం కూడా రణ్వీర్ సింగ్ చాలా రోజులుగా హిట్ లేదు, ఆయన మంచి హిట్ లేదు. అలాంటిది రణ్వీర్ సింగ్ని ఆ పాత్రకు సెలెక్ట్ చేయడం పర్ఫెక్ట్ యాప్ట్. అది ఎంత అద్భుతంగా చేశారంటే ఆయన, మనం కూడా లీనమైపోతాం. ఆయన కూడా నిజంగానే పాకిస్తాన్ టెర్రరిస్ట్ కావాలన్నట్టు ఉన్నారు ఆయన ఆ సినిమాలో చూస్తే. ఇంకొకటి ఏంటంటే మీసాలు గడ్డాలు వీటన్నిటితో హావభావాలు పలికించడం కూడా చాలా కష్టం. అలాంటిది ఆయన ఎక్స్ప్రెషన్స్ కూడా అంతే అద్భుతంగా ఉన్నాయి. సారా అర్జున్ ఆవిడ కూడా గతంలో యాడ్ చేసినట్టున్నారు. ఆవిడని హీరోయిన్గా రెండు వేల మందిని స్క్రూటినీ చేసిన తర్వాత ఆవిడని హీరోయిన్గా ఎంపిక చేయడం, అదేవిధంగా మంచి ఫ్రెష్ వేస్ లాగా ఉంది ఆవిడ. ఇక అదేవిధంగా akshay khanna, సంజయ్ దత్. సంజయ్ దత్ ఉండింది కాసేపైనా చాలా అద్భుతమైన కామెడీ పండించారు ఆయన. ఇక akshay khanna గురించి మనం స్పెషల్గా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు హీరో కంటే, డైరెక్టర్ కంటే, మూవీ కంటే ఆయనే ఛాంపియన్ అయిపోయాడు సోషల్ మీడియాలో. ఆయన చేసిన డ్యాన్స్ డ్యాన్స్ బిట్స్ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఆయన చేసిన రెహ్మత్ డెకాయిత్ పాత్రలో జీవించేశాడు ఆయన. చావాలో ఔరంగజేబ్ పాత్రలోంచి మనం బయటికి రాలేకపోతూ ఉంటాం ఆ సినిమా చూస్తున్నప్పుడు. ఇంకా అంతకంటే రెట్టింపు రెట్టించిన ఉత్సాహంతో ఈ రోల్ ప్లే చేశాడు ఆయన. సో అలా ఇక నిజంగా అర్జున్ రాంపాల్ కానీ నభూతో నా భవిష్యత్ అన్నట్టు ఆ క్యారెక్టర్ సరిపోయే పాత్రని కరెక్ట్గా చూస్ చేసుకోవడం ఇది ఒక నిజంగా సర్కస్ లాంటిది. ఈ విషయంలో ఆయనకి థౌజండ్ మార్క్స్ పడతాయి ఎవరికైతే ఆదిత్య ధర్క్. అంతేకాదు దీంట్లో కొన్ని ఎమోషనల్ డై సినిమా అంత ఎమోషనల్గా ఎందుకు కనెక్ట్ అయింది అంటే హింస లేదా సినిమా లాంటి ఉంది, కొన్ని సీన్స్లో అవసరమైన చోట పెట్టారు, అవసరమైన దానికన్నా ఎక్కువ కూడా ఉంది హింస. కానీ ఈ సినిమాలో ఎక్కువగా ఎమోషన్ టచ్ చేశారు. ఇప్పుడు దాకా బాలీవుడ్ కాందార్ హైజాక్ మీద కానీ, అదేవిధంగా మనం చూస్తే పార్లమెంట్ దాడి మీద కానీ, ఇలా Taj Krishna twenty six by eleven కానీ చాలా వచ్చినాయి సినిమాలు. కానీ అందరూ కూడా పెరిఫెరల్ కానీ ఈ అంశాన్ని టచ్ చేసే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ దాడి జరుగుతున్న సమయంలో చాలామంది ఈ భారతీయులను హతమార్చిన తర్వాత అక్కడ పాకిస్తాన్లోని తమ ఓనర్లతో నా ఉగ్రవాదులు ఏం మాట్లాడారు టెర్రరిస్టులు అనే అంశాన్ని యాజ్ యాజ్ it is డైలాగులతో సహా చెప్పించే ప్రయత్నం చేశారు. అది మనల్ని మెలిపెడుతూ ఉంటుంది ఆ డైలాగులు వింటా, నిజంగా ఇలా జరిగిందా అనేసి. సో అంత నిర్భయంగా ఎవ్వరికి తలంచకుండా ఆ డైలాగ్స్ని యాజ్ it ఈజ్గా సినిమాలో పెట్టించే ప్రయత్నం చేశారు ఆదిత్య ధర్. ఇంకొక కీలక అంశం ఏంటంటే, సో కొన్ని సీన్స్ అజిత్ సన్యాల్ పాత్రలో, అజిత్ దోవల్ పాత్రలోనే మాధవన్ నటించారు, లీనమైపోయారు ఆయన. అజిత్ సన్యాల్ పాత్ర అది. ఆయన కొన్ని డైలాగ్స్ చెప్తారు ఇలా ఈ కాంధార హైజాక్ అప్పుడు కానీ, నాకు నాకు ఫ్రీడమ్ ఇస్తే నేనేంటో భారతదేశం ఏంటో చూపించేవాడిని అని కూడా ఆయన మాట్లాడుతూ ఉంటారు. నా చేతులు కట్టేసింది ఈ ప్రభుత్వం అన్నట్టుగా ఆయన డైలాగ్ డెలివరీ ఉంటుంది.
అంతేకాదు భవిష్యత్తులో ఒక మంచి ధైర్యం ఉన్న నాయకుడు భారతదేశానికి రాబోతా ఉన్నారు అని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా మోడీని ఉద్దేశించి ఆ డైలాగ్ పెడతాం జరిగింది. అప్పుడు నేనేంటో చూపించే ప్రయత్నం చేస్తాను, నాకు రిటాలియేట్ చేసే అవకాశం ఉన్నా ఈరోజు ప్రభుత్వం నాకు అవకాశం ఇవ్వట్లేదని నేను మాట్లాడుతూ ఉంటారు. అది చాలా దూరం తీసుకెళ్తుంది అలాంటి డైలాగ్స్. చాలా ఇక పాకిస్తాన్ ఉద్దేశించి కూడా కొన్ని డైలాగ్స్ కానీ, అదేవిధంగా ఆయన నోట్లోంచి ఇంకో డైలాగ్, భారతదేశానికి శత్రువు భారతదేశమే, భారతీయులే, ముందు మన దేశంలోనే ఉన్నారు, తర్వాతే మనకు పాకిస్తాన్ అని కూడా మాట్లాడతారు. ఇలాంటి ఒక ఎమోషనల్ డైలాగులు మోడీ నోటి వెంట పలికిన కొన్ని డైలాగులు కూడా సినిమాలో పెట్టించారు యాజ్ it ఈజ్గా. అవి ఆ ఎమోషన్ని కనెక్ట్ చేస్తూ ఉన్నాయి. అందుకే Dhurandhar movie okay, scenes okay, action okay, మిగతా ఎలిమెంట్స్ అన్నీ ఓకే, కానీ అంత ఎమోషనల్గా కలెక్ట్ కనెక్ట్ అవ్వడానికి గతంలో ఎప్పుడు కూడా ఏ సినిమా టచ్ అయిన అంశాన్ని, that lorry కేంద్రంగా అక్కడ స్మగ్లింగ్ కానీ అక్కడ జరుగుతున్న ఉగ్రవాద కార్యకలాపాలను కానీ ఎక్స్పోజ్ చేయడం. అదేవిధంగా మనం చూస్తే అరవింద్ మాయారియా, ఆయన ఆర్థిక శాఖ సెక్రటరీగా ఉండి ఆర్థిక శాఖలో పలు విభాగాల్లో ఉండి, చిదంబరం ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే security threat, green security threat విషయంలో వాళ్ళు చేసిన అరాచకాలు కానీ, బిలారు కంపెనీతో, బ్రిటిష్కు చెందిన బిలారు కంపెనీతో ఒప్పందాలు, ఒకసారి ప్రణబ్ ముఖర్జీ ఒప్పందాన్ని రద్దు చేయించిన మళ్ళా ఒప్పందాలు కుదుర్చుకోవడం, సో అటు పాకిస్తాన్కి కూడా ఇదే బిలారు కంపెనీ సెక్యూరిటీ థ్రెడ్ని సప్లై చేయడం, సో మొత్తానికి ఒక ద్రవ్యోల్బణం మనం చెప్తా ఉంటాం అనమాట. సో అటు ఎకనామిక్ క్రైసిస్ తెచ్చే విధంగా ఇండియాలో ఆ నకిలీ నోట్లను అడ్డు పెట్టుకుని పాకిస్తాన్ చేసే ప్రయత్నం, దీన్ని కూడా పూర్తి స్థాయిలో ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. ఆ డబ్బును అడ్డం పెట్టుకుని ఆయుధాలను ఇంపోజ్ చేసే ప్రయత్నం చేయడం. సో ఇదంతా కూడా ఒక ఎమోషనల్ కనెక్టివిటీ. చరిత్రలో ఎంతోమంది రాజకీయ పార్టీలు కానీ, అధికారంలో ఉన్న అప్పుడు ప్రభుత్వాలు కానీ, ఆ తర్వాత బాలీవుడ్ కానీ, వీటన్ని వీళ్ళందరూ దాచిపెట్టిన ఎన్నో అంశాలని నిర్భయంగా ఆదిత్య ధర్ టచ్ చేసే ప్రయత్నం చేశారు ఈ సినిమాలో. అందుకే ఈరోజు dhurandhar దుమ్ము లేపుతోంది. ఈ దుమ్ము లేపుతుంది అనే డైలాగ్ చాలా తక్కువ. అందుకే పాకిస్తాన్ మీడియా కూడా గగ్గోలు పెడతా ఉంది. ఇంత ఈ సినిమా చూసి ఎమోషన్ కాని వాళ్ళు లేరు అంటే అది ఆశ్చర్యం కలగక మానదు మనకి. అందుకే ఈరోజు preity zinta ఒకే ఒక డైలాగ్తో, ఓ దీని మీద రివ్యూలు వస్తూ ఉన్నాయి, చాలా రకాలుగా మనం మాట్లాడుతూ ఉన్నాం, చాలామంది చాలా రకాలుగా చెప్తా ఉన్నారు. మనం మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ పడే కష్టం ఏంటి, మన సైనికులు పడే కష్టం ఏంటి, మన ఆర్మీ ఎలా స్టింగ్ ఆపరేషన్స్ చేస్తుంది, ఎలా పాకిస్తాన్లో తమ ప్రాణాలు కొడ్డి పోరాడుతుంది అనేది చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ వీళ్ళందరి ఎమోషన్స్ని ఈరోజు preity zinta ఒకే ఒక డైలాగ్తో, బోర్డర్లో మనల్ని కాపాడే, దేశాన్ని కాపాడే సైనికులకు రాసిన ప్రేమలేఖే dhurandhar movie అని చెప్పేసి ఒకే ఒక డైలాగ్తోని ఆమె ఈరోజు దేశాన్ని మరోసారి dhurandhar మూవీతో తలెత్తుకునేలా చేసిందని మనం చెప్పుకోవచ్చు.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.